ఆట మొదలైంది. ఆట కబడ్డీ కాదు, ఖోఖో కాదు, క్రికెట్ కాదు. ఈరోజు పాకిస్తాన్ ఇండియా ఆరు లేకుంటే ఏదైనా కానీ కూడా ఈరోజు ఫుట్బాల్ ఆట కావచ్చు, క్రికెట్ ఆట కావచ్చు, ఇంకోటి కావచ్చు. నేను ఒకటే చెప్తున్నా, మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి యొక్క ఆలోచనతో, మీ అందరి ప్రేమాభిమానాలతో తప్పకుండా శిల్పా జెండా మరొకసారి ఎగరబోతుంది. అది వైఎస్ఆర్సీపీ జెండా. ఈరోజు కొంతమంది ఆకు రౌడీలు మరి ఈరోజు మాట్లాడుతున్నారు, ఊరు ఇడిపిస్తారట, ఆ నుంచి పారదోలుతారట. ఆ అన్నలు మాట్లాడే వాళ్ళు ఎక్కడున్నారో ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నా. ఏ పార్టీలో ఉన్నావు, ఎవరి దగ్గర ఉన్నావు, ఎడ నేర్చుకున్నావు నువ్వు? మాటలు మాట్లాడమంటే ఒక్క నిమిషం పడుతుంది బిడ్డ, రెండు నిమిషాల్లో ఏమైనా మాట్లాడగలుగుతా. తెలియంది కాదు నాకు విద్య. నేను అన్ని ఫ్రాక్షన్లు చూసి, అంతమంది నాయకులు చూసి వచ్చిన వాడిని. నా ధైర్యం మీకు ఇంకా పూర్తిగా తెలియకపోవచ్చు బిడ్డ, చెప్తున్నా గుర్తుపెట్టుకో. ఎవరైనా సరే మంచికి మంచి, చెడ్డకు చెడ్డ. ఈరోజు మహానుభావుడు పివి నరసింహారావు ప్రధానిగా వచ్చినటువంటి గడ్డమన్నది. అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు నీలం సంజీవరెడ్డి గారు రాష్ట్రపతిగా వచ్చినటువంటి గడ్డ. ఎట్లా మాట్లాడనో తెలియకపోతే తెలుసుకోమని కోరుతున్నా. దయచేసి మాట్లాడేటప్పుడు నోటు అదుపులో పెట్టుకోండి. దయచేసి ఎవరిని మాట్లాడాల్సిన అవసరం లే. హుందాగా రాజకీయాలు చేద్దాం, హుందాగా మాట్లాడదాం. ఎలక్షన్లు వస్తే ఒక రాజకీయం, ఎలక్షన్ లేకపోతే ఒక రాజకీయం మాకు రాదు. మాకు చేతనైంది ఒకటే, పది మందికి సహాయం చేయడం, పది మందికి అండగా నిలబడడం, నన్ను నమ్ముకున్న వాళ్ళకు సహాయం చేయడం, మా కుటుంబాన్ని నమ్ముకున్న వాళ్ళకు ప్రాణం ఇవ్వడమే మాకు తెలుసు తప్ప ఇంకొకటి తెలియదని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. మరి అదేవిధంగా ఇరవై తొమ్మిది సంవత్సరాలైంది నేను వచ్చి, మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి అభిమానంతో, మీ అందరి ప్రేమతో ఈరోజు మా కుటుంబం ఇంత వాళ్ళు అయినారు. ఈరోజు నాకే ఆ రోజు ఎమ్మెల్యే చేసినా, నన్ను మంత్రిగా చేసినా, నా బిడ్డను ఎమ్మెల్యేగా చేసినా అది మీ యొక్క అండాదండలే, మీ యొక్క రుణం ఇవ్వడం అన్నా మీ అందరి ఆశీర్వాదంతో పైకి వచ్చాం. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఎందుకంటే చాలా మంది పెద్దలు ఉన్నారు, చాలా మంది మాట్లాడాల్సిన వాళ్ళు ఉన్నారు. అందులో ఇది బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీకి కావాల్సినటువంటి సభ కాబట్టి మరి నా విషయం కూడా ఎక్కువ నేను చెప్పదలుచుకోలేదు. ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి వచ్చినాం, శిల్పా సేవా సమితి స్థాపించినాం, నంది రైతు సమాఖ్య స్థాపించినాం. ఈ రోజు వరకు ఏ ఒక్క రోజు కూడా నిలబెట్టకుండా ఓడినా గెలిచినా మీ అందరి ఆశీర్వాదంతో నడుపుతున్నాం. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి నేను ఛాలెంజ్ చేస్తున్నా. ఇరవై ఇరవై తొమ్మిది సంవత్సరాల్లో శిల్ప కుటుంబం ఎవరి దగ్గరైనా ఒక్క రూపాయి తీసుకుందంటే ఈరోజే రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాం మా కుటుంబం అందరం. దేంట్లైనా ఈవెన్ ఎమ్మెల్యే కూడా ఒకటే చెప్పిన ఆ రోజు రవి రాజకీయాల్లో రావాలనుకున్నప్పుడు నేను పిలిచిన, వ్యాపారాలు చేయండి, కష్టపడండి, మనం ఈరోజు రాజకీయాలు చేయలేం. ఒకరు కష్టపడాల్సిందే, ఒకరు రాజకీయం చేయాల్సిందే. నీకున్నటువంటి మరి ఈరోజు నీకు దేని మీద ఇంట్రెస్ట్ ఉందో చెప్పమని అడిగిన, రాజకీయాలా వ్యాపారమా? భార్యాభర్తను ఇద్దరు పిలిచి అడిగినా నాకు రాజకీయాలు ఇంట్రెస్ట్ అన్నారు. ఒకటే కండిషన్ మీద పంపించిన, ఏ రోజైనా నీకు ఇబ్బంది పడి, ఏ రోజైనా కష్టం వచ్చి ఎవరి దగ్గరైనా చేయి చాపాల్సిన వచ్చినప్పుడు అదే రోజు రాజీనామా లెటర్ పెట్టుకొని ఇంటి దగ్గర కూర్చోమని చెప్పిన. ఎప్పుడు కూడా ఒక్క రూపాయి చాపాల్సిన అవసరం లేదు. శిల్పామోహన్ రెడ్డి బతికినంత వరకు ఒక్క రూపాయి తీసుకునే కుటుంబం కాదు కాబోదని చెప్పి మనవి చేస్తూ మరొకసారి చెప్తున్నా, దయచేసి నేను ఎవరినో మాట్లాడడానికి మాట్లాడడంలా, కానీ అన్నీ చూసి వచ్చిన వాళ్ళం, అన్నీ ఎరిగిన వాళ్ళం, అన్ని ఇబ్బందులు చూసిన వాళ్ళం. ఎక్కడ కూడా ఈ రోజు వరకు మాకు భగవంతుడు ఇచ్చిన దాంట్లో రూపాయి ఇస్తే అందులో ఇరవై ఐదు పైసలు ఖర్చు పెట్టాలా. మీరందరూ అనుకుంటారు శిల్పామోహన్ రెడ్డికి ఏమైనా వేల కోట్లున్నాయేమో, వందల కోట్లున్నాయేమో అని. నేను ఒకటే చెప్తున్నా, కానీ శిల్ప వంద రూపాయలు ఇస్తే భగవంతుడు, తొంభై తొమ్మిది రూపాయలు ఖర్చు పెట్టే ధైర్యం భగవంతుడు నాకు ఇచ్చినాడు తప్ప నా దగ్గర ఏముందో మీకు కూడా తెలియదు. నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు మా బిడ్డను రవిచంద్ర కిషోర్ రెడ్డిని మరొకసారి ఎమ్మెల్యే గెలిపించడానికి మరి ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వాళ్ళు సంబంధించి మొత్తం మీ అందరి కావాలి, మీ ఆశీస్సులు కావాలి, మీ యొక్క ప్రేమ కావాలి. మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి అభిమానంతో మరి మీ బిడ్డను ఒక్కసారి ఆశీర్వదిస్తారని, మరొకసారి ఆశీర్వదించి ఎమ్మెల్యే చేస్తారని, తప్పకుండా చేయడానికి అన్ని రకాలుగా మీరు ఉపయోగపడతారని, అదేవిధంగా మీ ఆశీస్సులు ఎప్పుడూ మా కుటుంబానికి ఉండాలని ఆ భగవంతుని అల్లాని కోరుతూ ఇద్దరితో విరమిస్తున్నా. జై హింద్, జై జగనన్న, జై వైఎస్ఆర్, జై వైఎస్ఆర్.
ఇవ్వడం జరిగింది. బీసీ సోదరులకి ఈరోజు రాష్ట్ర డైరెక్టర్లు ఇవ్వడం జరిగింది. మొట్టమొదటిసారి కౌన్సిల్లో ఎస్సీ అయినటువంటి వ్యక్తిని వైస్ చైర్మన్ చేసినటువంటి ఘనత మన ప్రభుత్వంలో దక్కింది. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి జరుగుతున్నటువంటి ఈ రాజకీయ అభ్యున్నతి గత ప్రభుత్వం ఎప్పుడైనా చూసారా? తెలుగుదేశం నాయకులు ఎప్పుడైనా చేశారా? వాళ్ళు మైనార్టీలుగా ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు కూడా మైనార్టీల గురించి పట్టించుకున్నటువంటి పరిస్థితి. మరి ఇవన్నీ ఎవరి కోసం చేస్తున్నారు? పేదవాళ్ళ కోసం చేస్తున్నారు అని చెప్పేసి చెప్పుకుంటుంటారు. కానీ మన నంద్యాలలో రాజకీయాలని వ్యాపారం చేసినటువంటి ఘనత తెలుగుదేశం నాయకులది. రాజకీయం ద్వారా డబ్బు సంపాదించుకుంటున్న పరిస్థితి తెలుగుదేశం నాయకులది. మరి ఈరోజు అదే వ్యాపారం నుంచి వచ్చి రాజకీయాల్లో సేవ చేస్తున్నటువంటి కుటుంబం ఏది? ఒక్క శిల్ప కుటుంబం మాత్రమే ఈరోజు రాజకీయాల్లో సొంత డబ్బులతోటి సేవా సంస్థ నిర్మిస్తున్నావా లేదా అనేది ఒక్కసారి ఆలోచించమని చెప్పి కోరుతున్నా. దగ్గర దగ్గరగా ఇరవై సంవత్సరాల నుంచి మినరల్ వాటర్ ప్లాంట్లలో ఉచితంగా నీళ్లు ఇస్తున్నాం. శిల్ప మహిళా సహకార ద్వారా లోన్లు ఇస్తున్నాం. ఈ రోజు వైఎస్ఆర్ గల్లీ దవాఖానా ద్వారా మందులు ఉచితంగా పంపిణీ చేస్తున్నాం. ఈ రోజు సూపర్ మార్కెట్ పెట్టి దాదాపు పది పర్సెంట్ డిస్కౌంట్ అక్కడ అందజేశాం. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టి మా అక్కా చెల్లెమ్మలు ఇంట్లో కూర్చొని వ్యాపారం చేసుకోవడానికి మెలకువలు నేర్పుతున్నాం. మరి ఇవన్నీ చేసిన మమ్మల్ని వీళ్ళు నంద్యాల విడిపిస్తారంట, వీళ్ళు నంద్యాల మమ్మల్ని విడిపిస్తారంట. ఏమన్నా మాట్లాడితే వీళ్ళు నంద్యాల వాళ్ళు కాదు, వీళ్ళు నంద్యాల నుంచి తరిమి కొడతామని చెప్పేసి మాట్లాడతారు. మమ్మల్ని నంద్యాల విడిపించే సత్తా గాని ఎవడైనా పుట్టిన మొగాడు కానీ ఉన్నాడా అని అడుగుతున్నా. మమ్మల్ని నంద్యాల విడిపించే మొగాడు ఇంకా ఈ నంద్యాలలో ఎవడు లేడు. ఎందుకంటే సుస్థిరమైన స్థానం మీ మనసుల్లో ఉన్నంత వరకు ఎవడు కూడా మమ్మల్ని నంద్యాల నుంచి దాటించలేడని చెప్పేసి కూడా చెప్తున్నా. మీ అందరి మనసుల్లో సుస్థిర స్థానం సంపాదించుకోవడమే మా ధ్యేయం. మీ అందరి మనసుల్లో సుస్థిరంగా ఉండిపోవాలనేదే మా నైజం. మా నాన్నగారు రాజకీయాల్లోకి రాకముందు ఒకటే చెప్పాడు, వచ్చినావంటే ఒక్క రూపాయి కూడా ప్రజాధనం మీద నీ కన్ను పడకూడదు అని చెప్పేసి, ఒక్క రూపాయి కూడా అవినీతికి తావు లేకుండా పరిపాలించండి. నిజంగా నీకు ఎప్పుడైనా పేదవాళ్ళ డబ్బులు కానీ ప్రజల డబ్బులు కానీ మీద ఆశ పుట్టిందంటే ఆ రోజే రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకో అని కూడా ఆయన సలహా ఇచ్చినారు. మరి నాలుగున్నర సంవత్సరాలుగా నన్ను చూస్తున్నారు, ఒక్క అవినీతి మరకైనా ఉందా అని చెప్పేసి నేను అడుగుతున్నా. ఎవరి దగ్గర నుంచైనా ఒక్క రూపాయైనా డబ్బు తీసుకున్నానా అని చెప్పేసి అడుగుతున్నా. ఎవరికైనా పదవులు అమ్ముకున్నానా అని చెప్పేసి అడుగుతున్నా. ఎవరికైనా జాబులు అమ్ముకున్నానా అని చెప్పేసి అడుగుతున్నా. మరి మాకు వీలైనంతగా మేము కష్టపడి సంపాదించిన డబ్బులు మాకు చేతనైనంతగా మాత్రమే సహాయం చేస్తున్నాం. మరి మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, రాబోయే రోజుల్లో కొత్త కొత్త వేషాలలో కొత్త కొత్త రంగులు వేసుకుని చాలా మంది వస్తారు. మమ్మల్ని నమ్మండి, మమ్మల్ని నమ్మండి, ఒకే ఒక అవకాశం మాకు ఇవ్వండి అని చెప్పేసి కూడా అడుగుతారు. శిల్ప వాళ్ళు చాలా సంవత్సరాల నుంచి ఉన్నారు, ఈసారి మాకు ఒక అవకాశం ఇవ్వమని చెప్పేసి ఇంకొంతమంది కూడా తిరగచ్చు. కానీ మీరు ఆలోచించండి, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఎక్కడైనా సరే మా మీద ఒక్క అవినీతి మరకుందా అని చెప్పేసి అడుగుతానా. ఎక్కడైనా ఏ పేదవాడి పొట్టైనా కొట్టామా అని అడుగుతానా. ఎక్కడైనా ఎవరి స్థలమైనా కబ్జా చేసామా అని అడుగుతున్నా. ఎవరి భూముల్లో కన్నా వెళ్ళి సెటిల్మెంట్లు చేశామా అని అడుగుతున్నా.
మేము ఎప్పుడూ కూడా ప్రజల కోసం మాత్రమే పనిచేస్తాం. ఈ రోజు ఇక్కడ నిల్చొని మాట్లాడుతున్నానంటే మీరందరూ పెట్టిన భిక్ష అని చెప్పేసి ఎప్పటికి కూడా నా గుండెల్లోనే ఉంటుంది. నేను ఎప్పటికి కూడా అది గుర్తుంచుకొని మాట్లాడతాననే విషయాన్ని మా అక్క చెల్లెమ్మలకి, మా అన్న తమ్ముళ్ళకి, మా అవ్వ తాతలకి తెలియజేస్తున్నాను. ఈ రాజకీయాల్లో ఉన్నంత వరకు కేవలం నంద్యాల ప్రజల కోసం మాత్రమే పనిచేస్తాను. ఒక్క రూపాయి కూడా ఆశించకుండా పనిచేస్తాను, కష్టపడి పనిచేస్తాను, మీకోసం ఇరవై నాలుగు గంటలు పనిచేస్తానని చెప్పేసి మీ అందరు కూడా మాటిస్తున్నా. మరొకసారి ఇంకొకసారి జగనన్న వస్తాడు ఎలక్షన్ ముందు, కానీ నేను మిమ్మల్ని కోరేదల్లా ఒకటే, ఈసారి పెత్తందారులకి పేదవాళ్ళకి పోటీ జరుగుతుంది. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతే పేదవాళ్ళందరూ కూడా ఓడిపోయిన వాళ్ళం అవుతాం. మరి మనం గెలవాలంటే ఏం చేయాలి? జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలి. మనం జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక సీట్లలో గెలిపించాలి. రాబోయే రోజుల్లో రాబందులందరూ ఏకమవుతారు. టీడీపీ కలుస్తుంది, జనసేన వాళ్ళు కలుస్తారు, బీజేపీ వాళ్ళు కలుస్తారు, సిపిఐ కలుస్తుంది, సిపిఎం కలుస్తుంది. కానీ సింహం సింగిల్ గా వస్తుంది, సింగిల్ గానే వస్తాము. మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి కావడం ఖాయం, నాలుగోసారి నంద్యాల నుంచే శిల్పా కుటుంబం గెలవడం ఖాయం. మీ అందరి ఆశీర్వాదాలతో, మీ అందరి అభిమానంతో నూటికి నూరు శాతం మళ్ళీ మీ బిడ్డలాగా మీకోసం కష్టపడతానని చెప్పేసి మీ అందరు కూడా మాటేస్తూ, చివరిగా ఇక్కడ వ్యాపారం చేసుకున్న వీళ్ళందరికీ కూడా నా క్షమాపణ తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ సభ వల్ల చాలా మంది ఇబ్బంది పడి ఉంటారు, ఈరోజు వ్యాపారం జరగక ఇబ్బంది పడి ఉంటారు. దయచేసి తప్పుగా అనుకోవద్దు. ఈ ఒక్కరోజు నన్ను క్షమించండి. రేపు పొద్దున కల్లా మళ్ళీ మీ మీ వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా జరిగేలాగా రాత్రికి రాత్రి ఇవన్నీ కూడా తీసేస్తామని చెప్పేసి కూడా మీ అందరికీ మాటిస్తూ, మరి ఇంతసేపు ఇక్కడికి వచ్చి ఇంత ఓపికగా విన్న మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక్కసారి మన గుర్తుని చూపిద్దామా? ఒక్కసారి చేతులు పైకెత్తుదామా? ప్రతి ఒక్కరూ చేతులు పైకెత్తి గీరా.
నేను ఎక్కడి నుంచి మాట్లాడుతున్నానో ఆ మూడు డివిజన్లు కూడా ఎన్నికలప్పుడు నేను ఇన్ఛార్జిగా వ్యవహరించిన డివిజన్లు నలభై, నలభై ఒకటి, నాకు తెలిసి నలభై రెండుకు సంబంధించిన ఆ మూడు డివిజన్లకు సంబంధించి ఇన్ఛార్జిగా ఉన్నాను. దాదాపు పదిహేను రోజుల పాటు ఈ రెండు వీధుల్లోనే అనుకుంటా మొత్తం తిరిగి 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 నాకు మా అందరికీ కూడా ఇక్కడ అనుభ అనుబంధం ఉందని చెప్పి తెలియజేస్తున్నా. రవి చూసేదానికి సౌమ్యుడిగా ఉంటాడు కానీ షార్ప్ బిడ్డ. ఇందాకే చెప్తున్నాడు మా డిప్యూటీ సీఎం, అబ్బా ఏం మాట్లాడుతున్నాడు అబ్బా అని. అన్న అప్పుడు నలుగురు ఐదుగురు ఉండేవాళ్ళు మేము అరుచుకునేదానికి, ఇప్పుడు ఏం లేదు. జగన్మోహన్ రెడ్డికి వంద మంది బాణాలు వదులున్నాడు, ఏ బాణం ఏడైనా సరే గుచ్చుకుంటారు. అందరూ షార్ప్గా ఉన్నారు ఇప్పుడున్న యంగ్స్టర్స్. కాబట్టి ఎవరికెవరు తీసిపోరు, ఎవరు ఎవరు కూడా ఇది గారు, అందరూ పోటీగానే ఉంటారు. మంచి మనసున్న వ్యక్తి, అన్నిటికన్నా కూడా గౌరవం, రెస్పెక్ట్ ఒక యువకుల్లో అన్ని రకాలుగా. అంటే డబ్బులుండి అన్నీ కొందరిలో ఉండవు, డబ్బులతో పాటు అనుకువ, మెలకువ, మంచితనం, ఎక్కడ తగ్గాలో ఎక్కడ స్పీడ్ అవ్వాలో తెలిసిన వ్యక్తి రవి. అద్భుతంగా ఖచ్చితంగా మీ అందరి ఆశీస్సులు రవికి ఉండాలని, మళ్ళీ ఒకసారి నంద్యాల నుంచి యాభై వేల పైచీలక ఓట్ల కుటుంబానికి రవితో గెలిపించాలని, భగవంతుడి ఆశీస్సులతో మరెన్నో పదవులు పెరగాలని. ఎందుకంటే ఇక్కడ ఈ కర్నూలులో నేను ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నాను కొన్ని రోజులు, నా అవకాశం లభించి లభించింది జగనన్న వల్ల. దాదాపు ఈ జిల్లాలో అందరూ యంగ్స్టర్స్ చాలా మంది, మా ఏజ్ రవి, హఫీజు, నాని చాలా మంది ఉన్నాం. ఈ తరం అంటే ఇంకొక ముప్పై సంవత్సరాల పాటు మీ ఆశీస్సుల్లో జగనన్నకి వెనకాల సైనికులుగా మేము ఉండాలి అంటే మీ అందరి ఆశీస్సులు దీవెనలు ఉండాలి. జగనన్నని రక్షకుడులాగా కాపాడే మీరు మమ్మల్ని కూడా మీ దీవెనలు మా ఆశీస్సులు ఇస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రతి ఒక్కరూ కూడా కర్నూలు జిల్లా అంటే ముఖ్యంగా మూడు జిల్లాలు జగనన్నకి అడ్డా అంటారు. అది Kadapa, Nellore, Kurnool. Hundred percent result ఇస్తాయి. పాత జిల్లా అయితే పద్నాలుగు, కొత్త అయితే ఏడు, ఒక్క సీటు కూడా తగ్గకుండా ముప్పై వేల పైచీలక ఓట్ల మెజార్టీ రావాలని, కలిసిగా వచ్చే నాటకాల్ని నమ్మొద్దని, రకరకాల మీడియా ఛానల్లో జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది, వాడు వెళ్ళిపోయాడు, వీడు వెళ్ళిపోయాడు, వీడు వెళ్ళిపోయాడు, వాడు వెళ్ళిపోతా వెళ్ళిపోయాడు అని చెప్పి మాట్లాడే పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా ఇక్కడున్న ప్రతి ఒక్కరు గుర్తుపెట్టాలి, మాకు పనికిరాని సన్నాసులు, ఆ పార్టీకి వెళ్తున్న సన్నాసులు మాకు పనికిరారంట కానీ ఆ పార్టీకి మాత్రం పనికి వస్తారని చెప్పి తీసుకుంటున్నారు అంటే ఆ పార్టీ ఎంత పెద్ద సన్నాసుల పార్టీ అంతకన్నా నేను చెప్పదలుచుకోలేదని చెప్పి ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తాను. ఖచ్చితంగా మేము కానీ ఎవరైనా కానీ నిజంగా మేము ఓడిపోతాము అంటే ఖచ్చితంగా రెండు అడుగులు వేయాల్సిన అవసరం మా మీద కూడా. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి అయితేనే మా అందరికీ పదవులైనా మీ అందరికీ కూడా. ఆయనే బాగలేనప్పుడు మా వల్ల ఆయన ఎప్పుడూ నష్టపోకూడదు. నిజంగా మేము ప్రజల్లో ఆయన చేసే మంచిని మేము ప్రజల్లో తీసుకెళ్లాల్సిన బాధ్యత మా శాసనసభ్యులు అందరి మీద ఉంది. ఒకసారి కొందరికి వస్తాయి, కొందరికి రావు. అంత మాత్రాన ఎవరి కావాల్సింది అది నేనైనా ఎవరైనా కానీ అని చెప్పి తెలియజేసుకుంటూ, మనకు కావాల్సిందల్లా ఒకటే, మన రాజు, మన దైవం, మీ బిడ్డ, మీ అన్న, మీ తమ్ముడు జగనన్న ఎప్పుడూ బాగుండాలా, ముఖ్యమంత్రిగా ఉండాలా.